ఉద్యోగ నియామక పత్రాలు అందజేయాలని నిరసిస్తూ విద్యుత్ ఉద్యోగార్థులు ఖైరతాబాద్లోని విద్యుత్ సౌధ ముందు నిరసన చేపట్టారు. గత 3 నెలలుగా నియామక పత్రాల కోసం విద్యుత్ సౌధ చుట్టూ తిరుగుతున్నామని వాపోయారు. జెన్కో 339 AE 60 chemist పోస్టులకు 2023 అక్టోబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు. గతేడాది జులైలో పరీక్షలు నిర్వహించి సెప్టెంబర్లో సర్టిఫికెట్లను NOC తీసుకున్నారని అభ్యర్థులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే నియామక పత్రాలు అందజేయాలని డిమాండ్ చేశారు. విద్యుత్ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తక్షణమే స్పందించి తమకు నియామక పత్రాలు అందజేసేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మాకు నోటిఫికేషన్ ఇచ్చారు. డిసెంబర్లో ఎగ్జామ్ అన్నారు, కానీ ఎలక్షన్స్ వల్ల డిలే అయ్యాయి. కానీ జూలైలో ఎగ్జామ్ పెట్టారు. దాని తర్వాత రిజల్ట్స్ మాకు సెప్టెంబర్లో వచ్చాయి. దాని తర్వాత అపాయింట్మెంట్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలిచారు. మేమందరం వెరిఫికేషన్ అయిపోయి 4 మంత్స్ అవుతున్నా ఇంకా మాకు అపాయింట్మెంట్స్ రాలేదు. మా డిమాండ్ ఏంటంటే మాకు ఈ మంత్లో ఎలా అయినా అపాయింట్మెంట్స్ రావాలి. ఇప్పటికైనా గవర్నమెంట్ మా గురించి ఆలోచించి అపాయింట్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అపాయింట్మెంట్స్ ఎందుకు డిలే అవుతున్నాయి అన్న రీజన్ మాకు తెలియదు ఇప్పటివరకు. 2 డేస్లో ఇస్తాం, 3 డేస్లో ఇస్తామని ప్రొలాంగ్ చేసుకుంటూ చేసుకుంటూ డిసెంబర్ 9 వరకు వచ్చారు. మాకు ఖచ్చితంగా మాకు ఈ రోజు ఏదైనా ఒక అప్డేట్ కావాలి. మాకు జెన్కో అథారిటీ నుంచి ఈ రోజు రిలీజ్ చేస్తారా, ఏం చేస్తారా అనేది మాకు ఖచ్చితంగా ఒక అప్డేట్ కావాలి. ఎందుకంటే మా జాబ్స్ హోల్డ్ చేయడానికి రీజన్ ఏంటో మాకు తెలియాలి. అండ్ మాకు జాబ్స్ ఖచ్చితంగా ఈ రోజు మాకు ఇలాంటి ఏదో ఒక వెబ్ నోట్ ఖచ్చితంగా రిలీజ్ కావాలి. తెలిస్తేనే మేము ఇక్కడ నుంచి కదులుతాం, లేకపోతే ఏదేమైనా మేము ఇక్కడే ఉందామని ఫిక్స్ అయిపోయి వచ్చాం ఈ రోజు మేము అందరం.